Hi friends, welcome to Shanmukhi Collections. మన ఛానల్లో ప్రతి 5,000 కొనుగోలుపై 5 gram pure silver coin పూర్తిగా ఉచితం. ఈ వీడియోలో మనం టెంపుల్ జ్యువెలరీ కలెక్షన్ చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నది five step Lakshmidevi hair accessory. ప్రతి స్టెప్లో ఉన్న లక్ష్మీదేవి ఐడల్ డివైన్ లుక్ను ఇస్తాయి. కుందన్ డిజైన్, గోల్డ్ ఫినిష్ కలగలిపి గ్రాండ్ అపీల్ను ఇస్తాయి. సాంప్రదాయ భారతీయ శైలి కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇది బ్రైడల్ ఫెస్టివ్ లుక్స్కి perfect fit. Now I'm presenting combo offer for traditional queens. ఈ traditional five piece combo set traditional jhumka style నుంచి మూన్ షేప్ వరకు ప్రతి పిన్ యూనిక్ లుక్తో మీ జడను అందంగా మలుచుతుంది. రామబంధు లక్ష్మీదేవి ఐడల్స్ ఈ కాంబోలో ప్రత్యేక ఆకర్షణ. హై క్వాలిటీ మెటల్ యూస్ చేసి లైట్ వెయిట్గా డిజైన్ చేయబడింది. Order now and shine like a queen. Traditional charm and divine elegance కాంబినేషనే ఈ లక్ష్మీదేవి single pendant hair accessory. Rich gold tone design with ruby, emerald colour stones and small pearl డ్రాప్స్తో perfect look ఇస్తుంది. ఈ three step Lakshmidevi hair accessory traditional లుక్కి perfect match. Gold finish with ruby green stones divine చార్మ్ని add చేస్తుంది. డ్రాపింగ్స్ అండ్ ట్రెడిషనల్ జుమ్కా వల్ల ఇది ఎలిగెంట్ లుక్ని ఇస్తుంది. బయట మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్గా ఉన్న ఈ లోటస్ ఫ్లవర్ నెక్లెస్ సెట్స్ని చూసేద్దాం. ట్రెడిషనల్ లోటస్ డిజైన్తో క్రాఫ్ట్ చేయబడిన ఈ సెట్లో నెక్లెస్ మరియు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఇందులో ఫైవ్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి: red, green, pink, blue and white. Elegant lotus motif timeless బ్యూటీని represent చేస్తుంది. క్లాసీ యెట్ ట్రెండీ లుక్ ఇచ్చే ఈ జ్యువెలరీ పీస్ గిఫ్టింగ్కి కూడా బెస్ట్ ఆప్షన్. ఫ్యాషన్ లవర్స్ కోసం మస్ట్ have కలెక్షన్లో ఇది top pick. Light weight design కంఫర్టబుల్గా ఉంటుంది and it suits all age groups. Sarees, lehengas, gowns మీద బ్యూటిఫుల్గా మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది చాంద్ బాలి పర్ల్ నెక్లెస్ సెట్. ఈ సెట్లో ట్రెడిషనల్ గుత్తి పూసల చార్మ్తో పాటు మోడర్న్ ఎలిగెన్స్ ఉంటుంది. గోల్డ్ ఫినిష్లో ఉండే ఈ నెక్లెస్ సెట్లో రూబీ, ఎమరాల్డ్, వైట్ స్టోన్స్ అందంగా షైన్ అవుతూ పర్ల్స్తో చాంద్బాలి లుక్ని రిచ్గా హైలైట్ చేస్తుంది. స్టైలిష్ లుక్తో బడ్జెట్ ఫ్రెండ్లీగా ట్రెడిషనల్ స్టైల్ మెయింటైన్ చేయాలనుకునే వాళ్లకు ఇది మస్ట్ have piece.
సబ్టల్ షైన్తో సింపుల్ ఎలిగెన్స్ ఇవ్వాలనుకునే వాళ్ళకి ఈ కెంపు two line simple set perfect match. నెక్లెస్తో పాటు పర్ఫెక్ట్లీ మ్యాచింగ్ కెంపు స్టడ్స్ కూడా ఉంటాయి. ఈ నెక్లెస్ సెట్ చాలా light weight and office parties, puja, small ఈవెంట్స్కి సూటబుల్. ఈ మెస్మరైజింగ్ హంస necklace set traditional and antique స్టైల్లో డిజైన్ చేయబడింది. Beautifully crafted swan motifs with ruby and green కెంపు స్టోన్స్ ఈ చోకర్కి రాయల్ లుక్ని ఇస్తున్నాయి. గోల్డ్ మ్యాటీ ఫినిష్తో ఎక్స్ట్రాడినరీ అపియరెన్స్ ఉంటుంది. ఈ కేరళ ఓనం నెక్లెస్ సెట్ ఒక ట్రెడిషనల్ ఎలిగెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది. గోల్డ్ మ్యాటీ ఫినిష్తో వచ్చిన ఈ unique design intricate barrel shape డీటెయిలింగ్తో classic Kerala jewellery వైబ్ని ఇస్తుంది. అఫోర్డబుల్ ప్రైస్లో ఫెస్టివ్ గ్లోతో షైన్ కావాలంటే ఈ ఓనం స్పెషల్ సెట్ని మీ వార్డ్రోబ్లో మస్ట్ have ఐటెంగా యాడ్ చేసుకోండి. యాంటిక్ గోల్డ్ ఫినిష్లో ఉన్న ఈ ట్రెడిషనల్ కెంపు నెక్లెస్ సెట్ ఓ ప్యూర్ ఎథనిక్ చామ్తో డిజైన్ చేయబడింది. టెంపుల్ స్టైల్ లుక్తో రూబీ మరియు గ్రీన్ కెంపు స్టోన్స్ కాంబినేషన్తో రిచ్ ట్రెడిషనల్ అపీల్ ఇస్తుంది. లైట్ వెయిట్ యెట్ రీగల్ డిజైన్తో సెలబ్రేషన్స్లో గ్లామర్ యాడ్ చేయాలనుకునే వారికి ఐడియల్ పిక్. గోల్డెన్ టోన్లో వస్తున్న ఈ ట్రెడిషనల్ కంటే సెట్ సెంటర్ పెండెంట్ మీద beautiful peacock design with ruby and green కెంపు స్టోన్స్, పెండెంట్ కింద స్మాల్ పర్ల్ హ్యాంగింగ్స్తో క్లాసిక్ లుక్ని ఇస్తుంది. Matching peacock ear rings premium look, budget friendly కాస్ట్తో మీ ఎథనిక్ కలెక్షన్లో మస్ట్ have piece ఇది. ఈ చామంతి కాసుల పేరు సెట్లో బ్యూటిఫుల్ చామంతి ఫ్లవర్ డిజైన్స్తో డాజిలింగ్ రూబీ మరియు ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ చేసి కాసుల పేరు స్టైల్లో యూనిక్ టచ్ ఉంటుంది. ఈ సెట్లో నెక్లెస్తో పాటు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ యెట్ ఎలిగెంట్గా కనిపించడానికి పర్ఫెక్ట్ ఆప్షన్. ఈ టెంపుల్ జ్యువెలరీ కలెక్షన్లో మీకు ఏదైనా ప్రొడక్ట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి 9346012639కు షేర్ చేయండి. No delivery charges on orders above 699. And don't forget, మన ఛానల్లో ప్రతి 5,000 కొనుగోలుపై 5 గ్రాముల ప్యూర్ సిల్వర్ కాయిన్ పూర్తిగా ఉచితం. Thank you.